శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు నః స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైనం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః ఫణితయః. హరి ఓం.
బాలకాండము ముప్పది ఐదవ సర్గము. గంగాపార్వతుల వృత్తాంతములు. ఉపాస్య రాత్రిశేషం తు శోణాకూలే మహర్షిభిః నిశాయాం సుప్రభాతాయాం విశ్వామిత్రోభ్యభాషత. సుప్రభాతా నిశా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్టోత్తిష్ట భద్రం తే గమనాయాభిరోచయ.
విశ్వామిత్రుడు మహర్షులతోనూ రామలక్ష్మణులతోనూ కూడి మిగిలిన రాత్రి సోనానదీ తీరమున గడిపెను. ప్రాతకాలమున ఆ మహర్షి శ్రీరామునితో ఇట్లనెను: ఓ రామా, రాత్రి గడిచినది, ప్రాతఃసంధ్యా సమయమాస సమయమా ఆసన్నమైనది. నీకు శుభమగుగాక. మేల్కొనుము, ప్రయాణమునకు సిద్ధము కమ్ము. తచ్చ్రుత్వా వచనం తస్య కృత్వా పౌర్వాహ్నికీం క్రియాం గమనం రోచయామాస వాక్యం చేద మువా మువాచః. అంతట శ్రీరాముడు విశ్వామిత్రుని ప్రబోధమును ఆలకించి క్రమముగా పూర్వాహ్న క్రియలను, ప్రాతకాల సంధ్యావందనాది నిత్యకృత్యములను ఆచరించి ప్రయాణమునకు సిద్ధమై ఇట్లు పలికెను. అయం సోనః శుభజలో గాఢః పులిన మండితః కతరేణ పథా బ్రహ్మన్ సంతరిష్యామహే వయం. ఓ బ్రహ్మర్షి, ఈ సోన సోననదము స్వచ్ఛములైన జలములతో అటూనిటూ ఇసుక తిన్నెలతో విలసిల్లుచున్నది. నీరు తరిగి లోతు తక్కువగానున్నది. నావ ప్రయాణమునకు అనువుగా లేదు. మనము ఏ మార్గమున దీనిని దాటవలెను? ఏవముక్తస్తు రామేణ విశ్వామిత్రో బ్రవీద్ బ్రవీదిదం ఏష పంథా మయోద్దిష్టో ఏన యాంతి మహర్షయః. శ్రీరాముడు ఇట్లు వచింపగా విశ్వామిత్రుడు, ఇట్టి పరిస్థితులలో మునీశ్వరులు ప్రయాణించు మార్గం ఒకటి కలదు, దానిని నేను ఎరుగుదును అని నుడివెను. ఏవముక్తాశ్చ ఋషయో విశ్వామిత్రేణ ధీమత పశ్యంతస్తే ప్రయాత వై వనాని వివిధాని చ. ప్రయాణ మార్గములను బాగుగా ఎరిగిన విశ్వామిత్రుని యొక్క మాటలను విని ఋషులందరూ ఆయన చూపిన మార్గమున వివిధములగు వనములను దర్శించుచు ప్రయాణమును కొనసాగించిరి. తే గత్వా దూరమధ్వానం గతే అర్ధదివసే తదా జాహ్నవీం సరితాం శ్రేష్ఠాం దదృశుర్మునిసేవితాం. వారందరూ మధ్యాహ్న సమయము వరకు చాలా దూరము ప్రయాణము చేసి మునులచే సేవింపబడు పవిత్ర గంగానదిని దర్శించిరి. తాం దృష్ట్వా పుణ్యసలిలాం హంస సారస సేవితాం బభూవుర్ముదితాః సర్వే మునయః సహ రాఘవాః. హంసలతో సారస బెగ్గరు బెగ్గురు పక్షులతో అలరారుచున్న ఆ పుణ్యనదిని చూచి విశ్వామిత్రాది మహర్షులందరూ రామలక్ష్మణులను ప్రసన్న చిత్తులైరి. తస్యాస్తీరే తతశ్చక్రుః త ఆవాస పరిగ్రహం తతః స్నాత్వా యథాన్యాయం సంతర్ప్య పితృదేవతాః హుత్వా చైవాగ్నిహోత్రాణి ప్రాస్య చామృతవర్ధని వర్ధభిః. వివిసుర్జాహ్నవీ తీరే శుచౌ ముదితమానసాః విశ్వామిత్రం మహాత్మానం పరివార్య సమంతతః అధ తత్ర తదా రామో విశ్వామిత్రమధాబ్రవీత్. అంతటా వారు ఆ గంగా తీరమున ఒక ప్రదేశమును శుభ్రపరచుకొని నివాసయోగ్యముగా చేసుకొనిరి. పిమ్మట ఆ మునులు అందరును స్నానములను ఆచరించి విద్యుక్తముగా దేవతలకును ఋషులకును పితృగణములకును తర్పణములను అర్పించిరి. అగ్నులకు హవిస్సులను సమర్పించిరి.
హవిషాన్నమును యజ్ఞశిష్టాన్నమును అమృతమును వలె సేవించిరి. పిమ్మట వారందరూ సంతుష్ట చిత్తులై ఆ గంగా తీరమునందే ఒక శుభ్రమైన ప్రదేశమున మహాత్ముడైన విశ్వామిత్రుని చుట్టూను చేరి కూర్చుండిరి. పిమ్మట శ్రీరాముడు విశ్వామిత్ర మహర్షిని ఇట్లడిగెను. భగవన్ శ్రోతుమిచ్చామి గంగాం త్రిపథగాం నదీం త్రైలోక్యం కథమాక్రమ్య గతా నదనదీపతిం. ఓ మహానుభావ, స్వర్గ మర్త్య పాతాళ లోకములలో ప్రవహించినట్టు గంగా వృత్తాంతమును వినగోరు గూర్చి వినగోరుచున్నాను. ఇది ముల్లోకముల ఎందును ఎట్లు ప్రవహించినది, ఏ విధముగా సముద్రుని చేరినది? చోదితో రామవాక్యేన విశ్వామిత్రో మహాముని వృద్ధిం జన్మచ గంగాయా వక్తుమేవోపచక్రమే. శ్రీరాముని ప్రశ్నకు సమాధానముగా విశ్వామిత్ర మహాముని గంగానది యొక్క పుట్టు పూర్వోత్తరములను గూర్చి ఇట్లు చెప్పదొడంగెను. శైలేంద్రో హిమవాన్ నామ ధాతు నామాకరో మహాన్ తస్య కన్యాద్వయం రామ రూపేణా ప్రతిమం భువి యా మేరు దుహితా రామ తయోర్మాత తయోర్మాతా సుమధ్యమా మేనా మనోరమా దేవి పత్ని హిమవతః ప్రియా తస్యాం గంగేయమభవత్ జ్యేష్ఠా హిమవతస్సుత ఉమా నామ ద్వితీయా భూత్ నామ్నా తస్యైవ రాఘవ. హిమాలయము అని ఒక మహాపర్వతము గలదు. అది గిరులలో శ్రేష్టమైనది, ఇనుము రాగి మొదలగు లోహములకు నెలవైనది. ఓ రామ, ఆ హిమవంతునకు ఇద్దరు కుమార్తెలు గలరు. వారు సాటిలేని సౌందర్యవతులు. మేరు యొక్క కూతురైన మేనా అను సుందరి ఆ హిమవంతుని భార్య. ఆ ఇరువురు కన్యలకు తల్లి. ఓ రాఘవ, ఆ దంపతులకు మేనా హిమవంతుల దంపతులకు పెద్ద కూతురు ఈ గంగాదేవి. వారి యొక్క రెండవ కుమార్తె పేరు ఉమాదేవి పార్వతి. అధ జ్యేష్ఠాం సురాస్సర్వే దేవతార్థ చికీర్షయా శైలేంద్రం వరయామాసుః గంగాం త్రిపథగాం నదీం దదౌ ధర్మేణ హిమవాన్ తనయాం లోకపావనీం స్వచ్ఛంద పదగా పదగాం గంగాం త్రైలోక్య హితకామ్యయా. అంతటా దేవతలందరూ తమ ప్రయోజనార్థమై జ్యేష్ఠ కుమార్తెయగు గంగను తమకు అప్పగింపుమని హిమవంతుని వేడుకొనిరి. ధర్మాత్ముడైన హిమవంతుడు లోకపావనియు నిరాటంకముగా సాగిపోనదియు అయిన తన కూతురు గంగను ముల్లోకముల హితము కొరకై వారికి అప్పగించెను. ప్రతిగృహ్య తతో దేవాః త్రిలోక హితకారిణః గంగామాదాయ తే గచ్చన్ కృతార్థేనాంతరాత్మన. ముల్లోకములకును హితమునర్చు ఆ దేవతలు గంగను స్వీకరించి తాము కృతార్థులమైనట్లు భావించుచూ వెళ్ళిపోయిరి.
యా చాన్యా శైలదుహితా కన్యా ఆసీద్ర రఘునందన ఉగ్రం సా వ్రతమాస్థాయ తపస్తేపే తపోధన ఉగ్రేణ తపసా యుక్తాం దదౌ శైలవరసుతాం రుద్రాయ ప్రతిరూపాయ ఉమాం లోక నమస్కృతాం. ఓ రఘునందన, హిమవంతుని రెండవ కూతురగు ఉమాదేవి కన్యగా నుండియే తపస్విని అయి తీవ్రమైన వ్రతనిష్టతో తపమాచరించెను. అంతటా హిమవంతుడు లోకవంద్యయు శివుని పతిగా గోరి ఉగ్రమ ఉగ్రమైన తపస్సును ఆచరించుచున్నది అయిన తన కుమార్తెయగు ఉమాదేవిని పరమేశ్వరునికిచ్చి వివాహము చేసెను. ఏతతే శైలరాజస్య సుతే లోక నమస్కృతే గంగా చ సరితాం శ్రేష్ఠ ఉమాదేవీ చ రాఘవ. ఓ రాఘవ, హిమవంతుని ఇద్దరు పుత్రికలను నదీ శ్రేష్ఠ అయిన గంగయు పరమశివుని పత్ని అయిన ఉమాదేవియు లోకపూజ్యులైరి. ఏతత్తే సర్వమాఖ్యాతం యథా త్రిపథగా నది ఖం గత ప్రథమం తాత గతిం గతిమతాం వర. ఓ సుందరగమన రామ, గంగానది మొదట ఆకాశమునకు చేరిన కథనంతైను తెలిపితిని. శైషా సురనదీ రమ్య శైలేంద్రస్య సుతా తదా సురలోకం సమారూఢ విపాప జలవాహిని. ఆనాడు హిమవంతుని కుమార్తెగా జన్మించి దివికి చేరిన ఆ సురనదియే రమ్యమై పుణ్యప్రదమైన ఈ గంగానది. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే పంచత్రింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు ముప్పది ఐదవ సర్గము సమాప్తము.